శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మునిరాజు గారు. మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపిస్తారు గురూజీ మునిరాజు గారు. సంప్రదించవలసిన సెల్ నంబర్ 9666828223.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో ఎప్పటిలాగానే చాలా ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చేసాను. అండ్ మీకు ఈ వీడియో ఏ మాత్రం నచ్చినా కూడాను మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా ఎవరైనా వాచ్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు అది కూడా వన్స్ చెక్ చేసేసుకోవచ్చు అనమాట. బట్ ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? ఇది చాలా మందికి అనమాట 100% యూత్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ వీడియో అని నేను చెప్పగలను. ఈ టీనేజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరినైనా సరే లవ్ చేస్తున్నప్పుడు I think relation start అయినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా వచ్చే ఒకే ఒక థాట్ ఏంటి అంటే తన గర్ల్ ఫ్రెండ్కి ఆర్ బాయ్ ఫ్రెండ్కి ఎప్పుడు నేను గుర్తొస్తూనే ఉండాలి, నా గురించి ఆలోచిస్తూ ఉండాలి. ఇలా ఎవరికైనా ఉంటుంది కామన్గా. అండ్ ఇది నిజంగా ప్రేమించే ప్రతి ఒక్కరు ఇలానే అనుకుంటారనమాట. ఇందులో అస్సలు తప్పు లేదు. మరి 24/7 వాళ్ళకి మీరు గుర్తొస్తూనే ఉండాలంటే ఖచ్చితంగా కొన్ని టిప్స్ మీరు ఫాలో అవ్వాల్సిందే అనమాట. ఈ టిప్స్ ఏమంత కష్టమైనవి అయితే కాదు, చాలా సింపుల్, చాలా ఈజీ టెక్నిక్స్ అనమాట. ఇవి ఫాలో అవ్వండి. సో ఎవరైనా సరే మీరు ఎక్కడ ఉన్నా, ఎంత దగ్గరగా ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా కూడాను I think day and night కూడాను మీ గురించి ఆలోచిస్తూ ఉండిపోతారనమాట. మరి ఏంటా టిప్స్? చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు కదా, నేను కూడా స్టార్ట్ చేసేస్తాను. యాక్చువల్లీ ఎప్పుడు కూడాను ఎవరినైనా మీరు ఒకరిని చాలా గాఢంగా ఇష్టపడుతున్నప్పుడు ఖచ్చితంగా నా గర్ల్ ఫ్రెండ్కి ఇప్పుడు నేను గుర్తొస్తూనే ఉండాలి, తన ఆలోచనలన్నీ నా గురించే ఉండాలి అని అనుకోవటం కామన్ ఎగ్జాక్ట్లీ. బట్ ఇక్కడ ఏంటి అంటే రిలేషన్లో చాలామందికి వచ్చే విషయం ఏమిటి అంటే, I think జరిగే విషయం ఏమిటి అంటే గొడవలు అనమాట. I think ఈ గొడవలు జరిగినప్పుడు కావచ్చు, ఎప్పుడన్నా ఏదన్నా మాట మాట అనుకోని ఎమోషన్ అయినప్పుడు కావచ్చు, ఏంటంటే ఒక్కొక్క టైంలో అనిపించేది సో ఎందుకు ఇలా గొడవలు అవుతున్నాయి, ఈ రిలేషన్ నాకు పర్ఫెక్ట్ కాదేమో, లేకపోతే నేను తన కోసం ఎందుకు ఏడుస్తున్నాను, లేదా నా కోసం తను ఎందుకు ఏడవటం, ఎప్పుడు మా లైఫ్లో ఈ ఏడుపు ఏదైతే ఉంటుందో అది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది, సో ఇతను నాకు కరెక్ట్ కాదు, లేదా ఈమె నాకు కరెక్ట్ కాదేమో అని కూడా కొంతమంది ఆలోచిస్తూ ఉంటారనమాట. బట్ ఎగ్జాక్ట్లీ వాళ్ళకి ఎప్పుడు మీరు గుర్తొస్తూ ఉండాలంటే ఇవన్నీ జరగాలి అనమాట. అది అనుకుని జరిగేవి కాదు, అనుకోకుండా జరగాలి. లైఫ్లో ఎప్పుడు కూడాను హ్యాపీనెస్ ఉండాలి, బాధ ఉండాలి, గొడవలు ఉండాలి, అన్నీ ఉండాలి. ఒక్క మాటలో మీకు చెప్పాలి అంటే ఉగాది పచ్చల్లా ఉండాలన్నమాట. సో ఎందుకంటే ఇవన్నీ ఉన్నప్పుడే లైఫ్ పర్ఫెక్ట్గా వెళ్తుంది అని దాని ఉద్దేశం అనమాట. అంటే ఎప్పుడైనా మీరు కొంచెం డిస్టెన్స్లో ఉన్నా సరే తనకి ఎప్పుడు మీరు గుర్తొస్తూ ఉండాలంటే ఇవన్నీ జరిగితేనే వాళ్ళకి మీరు గుర్తొస్తూ ఉంటారని చెప్తున్నా ఈ పాయింట్ ఇక్కడ. అంటే మీతో జరిగిన ఒక మెమరీస్ కావచ్చు, good memories or bad memories ఏవైనా కావచ్చు. I think ఇంకా మీరు ఎప్పుడైనా సరే మాట్లాడుకున్న సిచ్యువేషన్స్ కావచ్చు, గొడవ పడ్డ సిచ్యువేషన్స్ కావచ్చు, నవ్వుకున్న సిచ్యువేషన్స్ కావచ్చు, ఎమోషన్ అయిన సిచ్యువేషన్స్ అయినా కావచ్చు, ఇలాంటివన్నీ జరిగినప్పుడు వీటిల్లో ఏదో ఒకటి వాళ్ళకి ఎప్పుడు ఎనీ టైం గుర్తొస్తూనే ఉంటుంది అన్నమాట. మీరు ఎంత దగ్గరలో ఉన్నా దూరంగా ఉన్నా సరే, బట్ ఇవన్నీ గుర్తొచ్చినప్పుడు ఆటోమేటిక్గా మిమ్మల్ని తలుచుకుంటూనే ఉంటారు వాళ్ళు, వద్దన్నా తలుచుకుంటూనే ఉంటారు. సో కాబట్టి ఇక్కడ రిలేషన్లో ఇవన్నీ ఉండాలి అని చెప్తున్నాను. సో మా రిలేషన్ ఎప్పుడు సాఫ్ట్గా వెళ్ళిపోవాలి, చాలా కూల్గా వెళ్ళిపోవాలి అండ్ చాలా హ్యాపీగా ఉండాలి. సో అసలు ఏం డిస్టర్బెన్సెస్, ఎలాంటి గొడవలు రాకూడదు అని అనుకోవటం కరెక్ట్ కాదు. బట్ అవన్నీ జరగాలి అని మాత్రమే కోరుకోండి. ఎందుకంటే వెనక్కి తిరిగి చూసుకుంటే కొన్ని మెమరీస్ మీకు ఉండిపోవాలి. అది గుడ్ ఆర్ బ్యాడ్ పక్కన పెట్టండి, బట్ I think కొన్ని మెమరీస్ మీకు ఖచ్చితంగా మీలో ఉండాలి అన్నా, మీకు గుర్తొస్తూ ఉండాలి అన్నా కూడాను మీ రిలేషన్లో ఇవన్నీ ఉండేలాగా చూసుకోండి. సెకండ్ పాయింట్ ఏంటంటే మీరు ఏదైనా సరే ఎక్స్పెక్ట్ చేసే విధంగా చేయమాకండి, అన్ఎక్స్పెక్టెడ్గా చేయాలి. అంటే ఇక్కడ ఎగ్జాంపుల్గా మీకు ఒక విషయం చెప్తాను. ఏదైనా ఒక కాలేజ్లో కావచ్చు, లేదంటే ఒక ఆఫీస్లో కావచ్చు, ఒక అబ్బాయిని తీసుకోండి. తను చాలా చాలా సైలెంట్ అనమాట, అసలు ఎవరితో మాట్లాడడు, ఎందులో పార్టిసిపేట్ చేయడు. సో ఇట్లా చాలా కామ్గా ఉండే ఒక అబ్బాయి వన్స్ అంటే ఏదైనా ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ కావచ్చు, లేదంటే ఒక మాట్లాడే సిచ్యువేషన్ వచ్చినప్పుడు కావచ్చు, సడన్గా ఏదైనా ఒక టాపిక్ డిస్కషన్ చేస్తున్నా, లేదంటే అంటే ఏదైతే తను చెయ్యడు, తన వల్ల కాదు అని అనుకుంటారో అది చేసి చూపిస్తారు చూసారా, అది సూపర్ అనమాట. ఎందుకంటే అది అమ్మాయి మైండ్లో అలా రిజిస్టర్ అయిపోతుంది. అలాంటివి మీరు చేయగలిగితే అమ్మాయికి ఎప్పుడు మీరు గుర్తొస్తూనే ఉంటారనమాట. ఎందుకంటే రెగ్యులర్గా కామన్గా చేసే విధంగా ఎవరు చేసినా కూడాను అంత అనిపించదు అనమాట. సంథింగ్ అంటే ఏముంది కామనే కదా అనే ఒక ఇదిలో వెళ్ళిపోతూ ఉంటారు. బట్ అలా కాకుండా ఏదైతే మీరు చెయ్యలేరు అని అనుకుంటూ ఉంటారో అలా చేయటం, లేదా మీ గర్ల్ ఫ్రెండ్కే తీసుకోవచ్చు, తను అసలు అంత రొమాంటిక్ కాదు, ఎప్పుడు ఒక గిఫ్ట్ కూడా తెచ్చివ్వలేదు, సో అట్లా ఎప్పుడైనా మీ గురించి అలా అనుకుంటున్నారనుకోండి, బట్ మీరు అన్ఎక్స్పెక్టెడ్గా తనకి ఏదైనా ఒక మంచి గిఫ్ట్ ఇవ్వటం కావచ్చు, I think ఒక మంచి ప్లేస్కి తీసుకెళ్ళటం కావచ్చు, లేదా మీరు సైలెంట్ కాదు అండ్ చాలా రొమాంటిక్ అని కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ప్రూవ్ చేయటం కావచ్చు. ఇలాంటివి చేయటం వల్ల ఆటోమేటిక్గా I think వాళ్ళ మైండ్లో మీరు అలా స్టక్ అయిపోతారనమాట. అండ్ ఎక్కడున్నా సరే మీ గురించి 24/7 ఆలోచిస్తూనే ఉంటారనమాట. సో ఇలాంటివి చేయండి, రొటీన్గా చేయమాకండి. అండ్ అలాగే అంటే మీలో ఉన్న I think ఏదైతే ఒక టాలెంట్ అనేది ఉంటుందో అది కొంచెం బయటకు తీసుకురండి అబ్బాయిలు. సో I think అంటే ఇది కేవలం అబ్బాయిల గురించనే కాదండి, అమ్మాయిలైనా సరే. కాకపోతే ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఇలా ఎక్కువగా కోరుకునేది అబ్బాయిలే కదా. సో నా గర్ల్ ఫ్రెండ్కి నేను ఎప్పుడు గుర్తొస్తూనే ఉండాలనే కామన్ పాయింట్ అనేది గర్ల్స్లో కన్నా కూడాను బాయ్స్లో ఎక్కువ ఉంటుంది అనమాట. సో అందుకని నేను ఎక్కువ బాయ్స్ గురించి మెన్షన్ చేస్తున్నాను. I think ఎవరైనా ఇది హెల్ప్ అవుతుంది ఎగ్జాక్ట్లీ తీసుకున్నట్లయితే ఈ పాయింట్ అనేది. అండ్ థర్డ్ ట్రిక్ ఏంటి అంటే, మీరు ఒకవేళ మీ గర్ల్ ఫ్రెండ్తో I think chat చేస్తున్నారు అనుకోండి, చాలా చాలా ఇంట్రెస్టింగ్గా మీ చాటింగ్ కన్వర్జేషన్ అలా కొనసాగుతూ ఉందనుకోండి. బట్ అలా ఉన్నప్పుడు మంచిగా ఇంట్రెస్టింగ్గా చాటింగ్ జరుగుతూ ఉన్నప్పుడు మీరు ఏదైనా ఒక విషయం గురించి జస్ట్ అలా హింట్ ఇవ్వండి. దాని గురించి పూర్తిగా ఏమి ఎక్స్ప్లెయిన్ చేయొద్దు, బట్ అలా హింట్ ఇచ్చి ఇవ్వనట్టు ఉండాలన్నమాట. మీరు చేసే చాటింగ్లో ఒక ఎక్సైట్మెంట్ ఉండాలి వాళ్ళకి. అంటే మీరు ఏదన్నా ఒకటి చెప్పాలి అనుకుని, I think ఇది నేను ఎప్పటి నుంచో నీకు చెప్పాలి అనుకుంటున్నాను, బట్ నేను మార్నింగ్ చెప్తాను నీకు ఆ విషయం అనేది, అలా చెప్పి చెప్పనట్టుగా కట్ చేయాలన్నమాట. బట్ అలా మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక టాపిక్ని అలా కట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ బ్రెయిన్లో అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు, ఎన్ని రోజుల నుంచో చెప్పాలనుకుంటున్నావా, మరి అది ఏ విషయం అయి ఉంటుంది అని వాళ్ళు ఇక ఆలోచిస్తూనే ఉంటారు. మీరు మార్నింగ్ టెక్స్ట్ చేయకపోయినా సరే వాళ్ళే టెక్స్ట్ చేయొచ్చు కూడా. I think అంటే ఆ ఎక్సైట్మెంట్ తట్టుకోలేక కావచ్చు, సో ఏంటి తెలుసుకోవాలనే ఒక థాట్లో కావచ్చు, అంటే ఎదురు చూస్తూ ఉండిపోతారనమాట. అంటే ఈ గ్యాప్ ఏదైతే ఉంటుందో ఆ గ్యాప్లో మీ గురించి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఏం చెప్పాలనుకున్నారు, ఏం చెప్పలేకపోయారు, అసలు ఏంటి అని తెలుసుకోవాలని ఒక కోరిక డెఫినెట్లీ గర్ల్ ఫ్రెండ్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఇలా మీరు చాటింగ్లో కూడా కొంచెం అంతటితో కట్ చేసేసి అండ్ తర్వాత కొంచెం గ్యాప్ తీసుకున్నట్లయితే ఆటోమేటిక్గా వాళ్ళకి మీరు కొంచెం ఎక్కువగా గుర్తొచ్చే ఛాన్సెస్ అయితే చాలా చాలా ఎక్కువగానే ఉంటాయి. కొంచెం అని కూడా చెప్పకూడదు మనము, ఎందుకంటే ఏదైనా ఒక ఎగ్జైటెడ్ విషయం మనం అలా హింట్ ఇచ్చేసి వదిలేసాం అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళ బ్రెయిన్లో అదే రన్ అయిపోతూ ఉంటుంది అనమాట. అంటే ఎవరికైనా కానీ కామన్గా అలాగే జరుగుతూ ఉంటుంది. బట్ అదే ఒక బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ విషయానికి వచ్చేటప్పటికి అది ఇంకాస్త ఎక్కువగా ఉంటుంది అనమాట. అండ్ ఫైనల్ ట్రిక్ వచ్చేసి నీ కేరింగ్ అనమాట. నేను ఎన్నో వీడియోస్లో చెప్పే ఉంటాను, I think మీరు girl friend or boy friend care చేయండి, కేర్ చేయండి అని చెప్పే ఉంటాను. ఎందుకంటే అది చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది రిలేషన్ పైన. మీరేం చేయకపోయినా పర్లేదు, బట్ ఎవరైతే గర్ల్ ఫ్రెండ్ పైన చాలా కేరింగ్ ఇస్తూ ఉంటారో వాళ్ళకి అలా అమ్మాయిలు అడిక్ట్ అయిపోతారనమాట. అంటే ఎప్పుడు వాళ్ళ గురించి ఆలోచిస్తూనే ఉంటారు. ఎందుకు ఆలోచిస్తారు అంటే కూడా చెప్తాను మీకు. అంటే ఆ కేరింగ్ ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్కటి, అంటే బయటకు వెళ్తున్నా సరే I think జాగ్రత్తగా వెళ్ళు, జాగ్రత్తగా రా, సో ఈ డ్రెస్ వేసుకో, ఆ డ్రెస్ వేసుకో నీకు బాగుంటుంది అని కానీ, లేదంటే ఒక సపోర్ట్ ఇవ్వటం కానీ, ఒక హెల్ప్ చేయటం కానీ, అండ్ తర్వాత ఒక చిన్న కిడ్ లాగా ప్యాంపరింగ్ చేయటం ఉంటుంది చూసారా, అది చాలామంది అమ్మాయిలకి నచ్చుతుంది అనమాట. సో దానివల్ల ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా మీరు ఎక్కడున్నా సరే వాళ్ళు ఎనీ టైం మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకు ఆలోచిస్తారంటే సో ఆ టైంలో ఆ సిచ్యువేషన్స్లో తను నన్ను చాలా కేరింగ్గా చూసుకున్నారు, చాలా కేర్ ఇచ్చారు, చాలా టెన్షన్ ఇచ్చారు అనేది అమ్మాయిలకి బ్రెయిన్లో అలా ఆగిపోతుంది. అంటే ఎలా అంటే ఇంకా అది ఎప్పటికీ అలా బ్రెయిన్లో స్ట్రక్ అవుతుంది అనమాట ఒక మాటలో చెప్పాలంటే. సో ఆ కేరింగ్ ఎఫెక్ట్ అంతా చూపిస్తుంది. సో దానివల్ల మీరు ఎక్కడున్నా ఎలా ఉన్నా సరే I think తను నన్ను ఒక టైంలో చాలా కేర్గా చూసుకున్నారు, సో ఇంత మంచిగా ప్యాంపరింగ్ చేశారు అనే థాట్ అమ్మాయిల్లో ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అంటే మీరు ఏదైనా చేయొచ్చు, I think చేయకపోవచ్చు, బట్ కాకపోతే ఏదైతే ప్యాంపరింగ్ ఆర్ కేరింగ్ అనేది ఉంటుందో అది రిలేషన్లో చాలా ఇంపార్టెంట్ అనమాట. సో దానివల్ల కూడా మీ రిలేషన్ బ్రేక్ అవ్వకుండా ఉంటుంది అండ్ మీరు ఎనీ టైం వాళ్ళకి గుర్తొచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువగానే ఉంటాయన్నమాట. సో ఈ చిన్న చిన్న ట్రిక్స్ అనేవి మీకు పెద్ద కష్టమైతే కాదు కాబట్టి ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అండ్ మీకు ఎవరికైనా సరే I think వాళ్ళు ఎక్కడున్నా సరే గుర్తు చేసుకుంటూనే ఉంటారనమాట, అందులో డౌట్ అయితే లేదు. సో అది అండ్ కొన్ని పాయింట్స్ మీతో షేర్ చేసుకున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే చెప్పండి.